Tungabhadra Dam ఆయకట్టు రైతులు ఇక ఊపిరి పీల్చుకోవచ్చు. తుంగభద్ర డ్యాంలో కొట్టుకుపోయిన 19వ గేటు స్థానంలో తాత్కాలిక గేటు ఏర్పాటు ప్రక్రియ శరవేగంగా జరుగుతోంది. విరిగిపోయిన గేటు స్థానంలో నాలుగో ఎలిమెంట్ అమర్చారు. లక్షకు పైగా క్యూసెక్కుల నీరు దిగువకు వృధాగా వెళ్తున్న టైంలో ఇరిగేషన్ టెక్నిక్తో ఈ పని పూర్తి చేశారు. స్టాప్లాగ్ గేట్గా మొత్తం 5 ఎలిమెంట్లను అమర్చనున్నారు. భారీ ఎలిమెంట్ను అమర్చేందుకు అడ్డంగా ఉన్న సెంటర్ వెయిట్ను ముందు తొలగించారు. తర్వాత తొలి ఎలిమెంట్ను 20 మంది కార్మికులు క్రస్టులో అమర్చారు. తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోయిన స్థానంలో బిగించాల్సిన ఎలిమెంట్లు గురువారం ఉదయమే తుంగభద్ర డ్యాంకు చేరాయి. మధ్యాహ్నమే పనులు ప్రారంభించగా సెంటర్ వెయిట్ అడ్డం వచ్చింది. కౌంటర్లా స్కైవాక్లను తొలగించడానికి 90 టన్నుల సామర్థ్యం కలిగిన 2 భారీ క్రేన్లను ఏర్పాటు చేశారు. సుమారు 30 టన్నుల బరువుండే సెంటర్ వెయిట్ను విజయవంతంగా కిందకు దించారు. దీంతో గేటు ఎలిమెంట్ అమర్చడానికి అడ్డంకులు తొలగిపోయాయి. కొట్టుకుపోయిన 19వ గేటు స్థానంలో తొలి ఎలిమెంట్ను శుక్రవారం సాయంత్రం విజయవంతంగా అమర్చారు. ఈ ప్రక్రియ విజయవంతం కావడంతో ఇవాళ మరో 3 ఎలిమెంట్లను అమర్చి నీటి వృధాను తగ్గించారు.